ఉన్నారు, బంగారం ఉన్నది, వెండి ఉన్నది, ఆస్తిపాస్తులు ఉన్నాయి, సమస్తం ఉంది. కానీ నేను సంతానం లేనివాడని నేను పోవచ్చున్నానే. ఈ దమస్కు ఎలియాజరే నా ఆస్తికి వారసుడు అవుతాడు. నువ్వేమిస్తే ఏం లాభం దేవా? ఇప్పుడు నా నాకు వంద సంవత్సరాలు, నా వయసు అయిపోతే నేను చనిపోతా, కానీ నా ఆస్తి అంతా ఎవరికి వెళ్ళిపోతుంది? నా దగ్గర పనిచేస్తున్న పని మనుషులకే. దమస్కు ఎలియాజర్ అనే ఒక వ్యక్తి నమ్మకంగా పనిచేస్తున్నాడు, ఆ వ్యక్తికే ఈ ఈ ఆస్తి అంతా వారసత్వం వస్తుంది. కానీ నాకేమిస్తున్నట్టు నువ్వు? కానీ నువ్వు నాకు ఇస్తున్నటువంటి ఈ బంగారం బట్టి, వెండి బట్టి, ఈ ఆస్తులను బట్టి, ఈ దాసులను బట్టి, ఈ దాసులను బట్టి నాకు సంతోషం లేదు. నేను ఈ లోకయాత్ర ముగించిన తర్వాత నాకంటూ నువ్వు ఇచ్చినటువంటి పిల్లలు నాకు ఉండాలి, నా ఆస్తికి వారసులు నాకు కావాలని చెప్పేసి ఆయన అడుగుతూ వచ్చినాడు. అప్పుడు దేవుడు ఏం చేసినాడంటే, మరుసటి ఏటికి నేను నీకు నీకు నీ గర్భద్వారాన్ని తెరిచి నేను నీకు సంతానం ఇవ్వబోతున్నానంటే ఈ ముసలివాడు నాకు ఎట్లా సాధ్యమని అన్నాడు. తర్వాత తన భార్య షార్ అంటది, నవ్వుతూ ఉంటుంది, తొంభై సంవత్సరాల వయసు వచ్చింది నాకు, ఇప్పుడు నేను గర్భం ధరించి పిల్లలు కనడం ఏంటిది, ఇది సాధ్యమయ్యే పని కాదు అని నవ్వుతూ ఉంటుంది. అప్పుడు దేవుడు అంటాడు, షారా నవ్వనేలా? ఎందుకంటే నేను సృష్టికర్తను, నేను దేవుని, నేను నేను ఏమైనా చేయగలిగిన సమర్థుడిని. ఇగో మరుసటి ఏటికి నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది అన్నప్పుడు నిజంగానే వృద్ధాప్యంలో ఉన్నటువంటి వంద సంవత్సరాల వయసులో ఉన్న అబ్రహాముకు తొంభై సంవత్సరాల వయసులో ఉన్నటువంటి షారా గర్భవతి కుమారుని కదా, అతని పేరేం పేరో తెలుసా? ఇస్సాకు. వృద్ధాప్యమందు మరి ఒక కుమారుని కన్నాడు అబ్రహాము. అప్పుడు ఆయన ఏం చేసినాడు తెలుసా? ఎనిమిది రోజుల తర్వాత గొప్ప విందు చేసి బంధువులను స్నేహితులందరినీ పిలిచి గొప్ప దావత్ చేస్తూ వచ్చినాడు. నేను ఎందుకు ఈ విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నానంటే, ఈ లోకంలో బంధువుల కంటే, స్నేహితుల కంటే, ఇండ్ల కంటే, భూముల కంటే, రక్త సంబంధికుల కంటే వివాహమైన తర్వాత నిజమైన సంతోషం, నిజమైన ఆనందం ఒక కుటుంబంలో ఎప్పుడు కలుగుతుందంటే గర్భఫలమైన బిడ్డలు పుట్టినప్పుడు. కారణం ఏంటంటే, ఇప్పుడు నేనున్న దేవుడు నన్ను ప్రేమించి నిన్నటి దినంలో నేను మరి నాలుగు తారీఖు రోజు నాకు చక్కటి కుమార్తెను ఇచ్చినాడు. అంతకుముందు ఇంకొక కుమార్తె ఉంది, ఇంకొక కుమారుని ఇచ్చినాడు. ముగ్గురు పిల్లలు దేవుడు నాకు ఇచ్చినాడు. ఎందుకంటే నేను ఈ లోకయాత్ర ముగించిన తర్వాత నా వంశావళి ఏముంది, నెక్స్ట్ జనరేషన్కి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మా నాన్న చనిపోయినా మేమున్నాం, నేనేం చనిపోయినా నాకు పిల్లలు ఉన్నారు. మా తాత చనిపోయాడు, మా నాన్న వాళ్ళు ఉన్నారు, మా అమ్మ ఉంది. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఈ లోకంలో అన్నీ వెళ్ళిపోతాయి, కానీ వంశావళి అనేది మాత్రం కంటిన్యూషన్గా ఉంటుంది. అందుకని ప్రతి వ్యక్తి మంచివాడంట తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగా చేస్తాడని బైబిల్ అంటుంది. అందుకనే చాలా ఆపుట కూడు లేకుండా అడుక్కొనైనా ఎంత కష్టపడైనా పిల్లలను పోషిస్తూ ఉంటారు. అదే మన కడుపులో ఉన్న పిల్లల కొరకు మరి జోల కట్టుకొని అడుక్కొనైనా వాళ్ళని పోషిస్తారు తల్లిదండ్రులు. కానీ మన పక్కింటిల కొరకు, స్నేహితుల కొరకు, బంధువుల కొరకు మనం ఆ విధంగా పరిచ పరిచర్య చేయగలుగుతామా? అట్లాంటి పని చేసే వాళ్ళని ఎవరైనా చూడగలుగుతామా మనము? బాగా ఆలోచించండి. ఎందుకంటే గర్భఫలం మీద ఉన్నటువంటి తీపి అట్లాంటిది. నిజంగా మరి నందన్న ప్రభునందు నిద్రించాడు, మన మధ్యలో లేడు, అయినా దేవుడు తనను జ్ఞాపకం చేసుకున్నాడు. ఎందుకంటే బైబిల్ ఒక మంచి మాట ఉంటుంది, నిమిపడిన దినములలో ఒకటైనను కాకముందే మన దినముల సంఖ్య ఆయన గ్రంథములో లిఖితమాయను. అంటే ఈ లోకంలో మనం పుట్టినప్పుడు మనం ఎంతకాలం బతకాలని దేవుడు డిసైడ్ చేస్తాడంట. దాన్ని మార్చడం ఎవరి వల్ల కాదు. తండ్రులేమి కుమారులేమి అందరూ నా వశంలో ఉన్నారని దేవుని వాక్యం అంటుంది. ప్రేమ దేవుని బిడ్డలారా, నిజమే. మరి నందన్న తన జీవితంలో ఎంతకాలం బతకాలని దేవుడు నిర్ణయించినాడో అంతకాలం తను బ్రతికినాడు. కొంచెం వేలం తగ్గించు. అంతకాలం బ్రతికినాడు. ఆ తర్వాత ఈ లోకయాత్రను ముగించి ఆయన నిత్య విశ్రాంతిలోకి వెళ్ళిపోయినాడు, ప్రయాసాన్ని మాని వెళ్ళిపోయినాడు. కానీ దేవుడు తనను తన సతీమణిని జ్ఞాపకం చేసుకొని మరి నిజంగా చక్కటి కుమార్తెలు ఇద్దరిని కౌల పిల్లలు దేవుడు నందినిని నందితను దేవుడు అనుగ్రహించినాడు. సపోర్ట్ కూడా దేవుడు మహిమపరుద్దాం. మరి అంత మాత్రమే కాదు, సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంత వరకు దయాకిరీటం ఇచ్చినాడు. బైబిల్ అంటుంది, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలమైనచ్చు బహుమానం. నిజంగా యెహోవా పట్టణమును కాపాడిన ఎడల దాన్ని కావలి కాయవారు మేలుకొని ఉంట వ్యర్థమే అని బైబిల్ అంటుంది. కాబట్టి ఒక సంవత్సరం అంతా కూడా తండ్రిని కోల్పోయినప్పటికీ మరి ఆ కుటుంబాన్ని ఆదరించి ఓదార్చి బలపరిచి మరి చక్కటి ఇద్దరు కుమార్తెలను దేవుడు కాపాడి ఒక నూతన సంవత్సరాన్ని వారి జీవితంలో దయాకిరీటంగా అనుగ్రహిస్తూ వచ్చినాడు కనుక అందుకని బైబిల్ అంటారు, విధవరాలి పక్షముగా దేవుడు వాద్యం ఆడతాడంట, విధవరాలి యొక్క మొరను దేవుడు వింటాడని దేవుని వాక్యం అంటుంది. అమ్మ వదిన గారు, దేవుడు నీ పక్షంగా ఉంటాడు, అన్న లేడు కానీ బైబిల్ అంటుంది, నిన్ను సృజించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు, నేను వెళ్ళడం మీకు ప్రయోజనకరం, నేను వెళ్ళిన యెడల ఆదరణకర్త మీ మధ్యలోకి రాడని చెప్పినాడు. ఆయన చనిపోయి సమాధి చేయబడి మూడో దినం తిరిగి లేచి నలభై దినం తను తాను సజీవుడు కనబరుచుకొని ఆయన వెళ్తూ వెళ్తూ ఏం చెప్పినాడు తెలుసా? ఇగో ఆదరణకర్తను పరిశుద్ధాత్మ మధ్యలో పంపిస్తున్నా, మీరు పైనుండి శక్తి వంతంత వరకు మీరు రక్షణలో నిలిచి ఉండని చెప్పినాడు. కాబట్టి ఇప్పుడు ఆదరించడానికి, ఓదార్చడానికి, బలపరచడానికి, మన అక్కలు తీర్చడానికి, మన అవసరం తీర్చడానికి, మన హృదయం ప్రతి గాయను కట్టడానికి పరిశుద్ధాత్ముడుగా దేవుడు ఆత్మరూపే మన మధ్యలో ఉన్నాడు. అందుకని అంటాడు, దేవుని ఆలయం పరిశుద్ధమైంది, మీరు ఆలయమై ఉన్నారు, దేవుని ఆత్మ మీలో ఉన్నదని మీకు తెలియదు. దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలంట. దేవుడు ఎక్కనో లేడండి, మన హృదయంలోనే ఉన్నాడు. ఇప్పుడు నందాన్ని ఎక్కనో లేడు, ఆయన మన మనసులో ఉన్నాడు. అర్థం చేసుకుని ప్రేమ దేవుడు, ఇప్పుడు తన భర్త తన హృదయంలో ఉన్నాడు, తన భర్తనిచ్చి తన పిల్లలు ఇచ్చిన దేవుడు కూడా తనలోనే ఉన్నాడు. దేవుడు ఆత్మ అయి ఉన్నాడు. ఆత్మకు మనం అందరం కూడా శరీరం. ఇక్కడున్న ఎవ్వ ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు ఉన్నాడు. నిన్ను సృజించిన వాడు నీ లోపల ఉన్నాడు, బయట లేడు ఆయన. ఎందుకంటే మనం విలువైన వాళ్ళం, మనం ప్రశస్తమైన వాళ్ళం. దేవుడు అంటే తన స్వరూపంలో తన పోలిక లోపల మనల్ని సృజించినాడంట. కాబట్టి మనల్ని అందరినీ ఆదరించడానికి, ఓదార్చడానికి, బలపరచడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అందుకని ఒక దినం ఆయన చనిపోయినాడు, తిరిగి లేచినాడు. చనిపోయిన తర్వాత మరొక జీవితంలో రుజువుపరిచినాడు ఆయన. అందుకని యేసు రక్తము ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రపరుస్తుందంట. యేసు క్రీస్తు ప్రభువుని నోటితో ఒప్పుకొని హృదయంలో అంగీకరిస్తే ఆయన వారు రక్షించబడతారని దేవుని వాక్యం అంటే. ఎవరు ఎందరైతే తను అంగీకరిస్తారో వారు దేవుని పిల్లలకు ఆయన అధికారం అనుగ్రహించిన మాట దేవుని మనం బైబిల్లో చూస్తూ ఉన్నాం. నిజంగా మరి ఇద్దరు కూడా నందిని నందితలు ఎవరయ్యా అంటే వాళ్ళు దేవుని పిల్లలు. వదిన ఎవరయ్యా అంటే దేవుని పిల్లలు. ఇక్కడ కూర్చున్న మనం అందరం ఈ యొక్క బర్త్డే సెలబ్రేషన్ నిర్వహించడానికి, వారి సంతోషంలో పాలుభాగస్తులు అవ్వడానికి, దుఃఖంలో మునిగిన కుటుంబానికి ఆదరణ ఇవ్వడానికి కూర్చున్న మన అందరి హృదయంలో ఎవరున్నారా అంటే భగవంతుడు ఉన్నాడు. ఈరోజు మీరు ఇక్కడికి వచ్చినారు, తండ్రి లేని పిల్లలు కదా, ఆ పిల్లల్ని చూద్దాం, ఆ కోప పిల్లల్ని చూద్దాం, వారి సంతోషంలో పాలుభాగస్తులు అవుదామని మీరందరూ వచ్చినారు కదా. ఇది ఎంతో ఇష్టం తెలుసా. దిక్కు లేని వారిని ఆదరించే వారిని ఆదరించే వారిని అంటే దేవుడు ఎప్పుడు మర్చిపోడట. బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పించేవాడు. ఈ నా సహోదరులు ఒక్కడికి మీరు చేశారు, నాకు చేసినారు. ఈ పిల్లలు చూడడానికి వచ్చినారు కదా, వారిలో నేనున్నా, అయితే నా దగ్గరికి మీరు వచ్చినారు, మీకు కావాల్సిన దీవెన కూడా నేను మీకు ఇస్తానంటాడు ఆయన. సపోర్ట్ కూడా దేవుడు మహిమపరుద్దాం. కాబట్టి దిక్కులేని వారిని ఆదరించడం మరి అది దేవునికి ఇష్టమైనటువంటి కార్యం. ఈ రోజు నేను దైవజనుడిగా నేను చెప్తున్నాను, మీకు మిమ్మల్ని ఆదరించడానికి, మిమ్మల్ని ఓదార్చడానికి, మిమ్మల్ని బలపరచడానికి దేవుడు ఉన్నాడు. ఎందుకంటే ఏ దిక్కు లేని వారికి ఎవరి దిక్కంట? దేవుడే దిక్కు. కాబట్టి దేవుడే మన మనసులో ఉన్నాడు. ఈరోజు ఇంతమంది వచ్చినారు ఇక్కడికంటే మీరందరి హృదయంలో ఈ కుటుంబం ఉంటేనే కదా ఇంతమంది వచ్చినారు, బంధువులు, స్నేహితులు. హల్లెలూయా. కాబట్టి మన బాలుడైన యేసు వయసెందును జ్ఞానమందును మనుషుల దయందును దేవుని దయందును వర్ధిల్లాడంట. సృష్టి యావత్తు చూసిన జీవము కలిగిన దేవుడే వర్ధిల్లడానికి మనుషుల దయ కావాలంట. ఇప్పుడు నందిని నందితను కూడా మీ దయ అందరి దయ అవసరం. హల్లెలూయా. ఎంతమంది ఆ చిన్న పిల్లలను దీవించాలని ఆశపడుతున్నారు మనస్పూర్వకంగా? ఆ బిడ్డలు ఎదగాలి, అభివృద్ధి చెందాలి, విస్తరించాలి, అనేకులకు వాళ్ళు దీవెనకరంగా ఉన్నట్టుగా మనందరం మీ కుడి హస్తాన్ని చూపించినట్టయితే వారి కొరకు మనం చిన్న ప్రార్థన చేద్దాం. ఎందుకంటే పెద్దలుగా, ఎందుకంటే భగవంతుడు బయట లేడు. భగవంతుడికి ఆశీర్వదించడానికి ఆయనకు ఒక హస్తం కావాలి, ఆశీర్వదించడానికి ఆయనకు నోరు కావాలి. ఇప్పుడు భగవంతుడు మన మనసులో ఉన్నాడు కనుక మన మనస్పూర్వకంగా ఈ కుటుంబాన్ని ఆశీర్వదిస్తే దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. సభలు కూడా దేవుడు మేము పరుద్దాం. ఈ రోజు ఈ బర్త్డే సెలబ్రేషన్కి వచ్చిన మీ అందరి ద్వారా ఈ కుటుంబాన్ని ఆశీర్వదించాలనుకుంటున్నాడు, ఈ బిడ్డలను దీవించాలనుకుంటున్నాడు నా దేవుడు, వారిని విస్తరింపజేయాలనుకుంటున్నాడు. తండ్రి లేని లోటును మరి వారి జీవితంలో ఉన్నటువంటి లోటును తీర్చాలని భగవంతుడు ఆశపడుతున్నాడు. బంధువులుగా, స్నేహితులుగా, ఆత్మీయులుగా మనకు కావాల్సిన ఆదరణ వారికి ఇద్దాం. మనకు మన దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదాన్ని వారిపైకి మనం విడుదల చేద్దాం. దేవుడు ఈ కుటుంబాన్ని నందిని నందితను దేవుడు ఆశీర్వదించును.